Hello all, ఇవాళ మనం చేయబోతున్న రెసిపీ వచ్చేసి సింపుల్గా, స్పైసీగా, సూపర్ టేస్టీగా ఉండే మిరియాల egg rice. టైం తక్కువగా ఉన్నప్పుడు లంచ్ బాక్స్కి లేదా పిల్లలకి ఈ రెసిపీ పక్కా హిట్ అనమాట. మిరియాల ఘాటు, గుడ్డులోని రుచి అన్నం ప్రతి గింజలోకి చేరిపోతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. Hey guys, welcome back to my channel DD vlogs. నేను శైలజ. ఈ రైస్ రెసిపీ కోసం ఫస్ట్లీ 2 కప్స్ రైస్ అయితే ఉడికించి ఆరబెట్టేసుకోండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ముందుగానే కట్ చేసి ఉంచుకోండి. మీరు కావాలంటే బీన్స్, క్యాబేజ్ ఇలా అడిషనల్గా ఏవైనా వెజిటబుల్స్ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ మిరియాలని దంచి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో 3 ఎగ్స్ని కొట్టి వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని విస్కర్తో ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని ఫ్లఫీగా తయారైన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది, రుచికే కాదు. సో అదేవిధంగా డైజెషన్ కూడా హెల్ప్ అవుతుంది. సో జలుబు, దగ్గు లాంటివి తగ్గడానికి కూడా పాపులర్ అని నేను విన్నాను. సో అందుకే ఈ రెసిపీలో మిరియాలని హీరోలాగా యూజ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టేసి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్ని పచ్చిగా ఉన్నప్పుడే కలిపేయకుండా కొద్దిగా వేగి ఇలా సపరేట్ అవుతున్నప్పుడు స్క్రాంబుల్ చేసుకుంటూ సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి. మరి హార్డ్గా వేయించుకోవద్దు అనమాట. అండ్ మిరియాల పొడి వేస్తున్నాం కదా, సో దానివల్ల ఎగ్ అనేది నీచు వాసన రాకుండా రైస్ అనేది టేస్టీగా కూడా వస్తుంది. సో ఇలా తయారు చేసిన ఎగ్ మిక్చర్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత అయినా యాడ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇలానే ఉంచేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ని కంటిన్యూ చేసేసుకోవచ్చు. చూశారు కదా, ఎగ్ ఎంత సాఫ్ట్ అండ్ ప్లఫీగా తయారైంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes వేయిస్తే ఇవి కాస్త వేగిపోతాయి అన్నమాట. మనం వేసుకున్న వెజ్జీస్ అండ్ ఎగ్ మిక్చర్ బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మొత్తం ఎగ్ మిక్చర్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి ఒక 2 to 3 minutes. So దాని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా 2 కప్స్ రైస్ని, సో అది కూడా వేసేసుకోవాలి. సో రైస్ పైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఈ ఎగ్ రైస్లో మనం కారం అనేది అస్సలు యూజ్ చేయమండి. సో మిరియాల ఘాటుతోనే మనకు egg rice recipe అనేది తయారైపోతుంది. ఎంతో టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ మసాలాలన్నీ మన ఎగ్ రైస్కి పట్టేలాగా పట్టించి ఒకసారి టేస్ట్ చూసేసుకొని మిరియాల పొడిని, సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి. సరిపోలేదనుకుంటే మనం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా వేసేసుకొని కలిపి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా సింపుల్గా మిరియాల పొడి వేసి చేసిన మన మిరియాల egg rice రెడీ అయిపోయింది. హాట్ హాట్గా పక్కనే ఒక లెమన్, అదేవిధంగా ఆనియన్ అండ్ రాయితాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో ఈ రెసిపీని షేర్ చేసేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye.